శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జైశ్రీరామ్ అని కమెంట్ చేసేయండి. జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటికే చాలామందికి ఈ అక్షింతలు తమ ఇళ్లకు చేరాయి. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరాముని రూపంలో తన ఆశీర్వాదాన్ని అక్షింతల రూపంలో ప్రతి ఇంటికి గడపకి చేరవేశాడు. జనవరి ఇరవై రెండవ తేదీన జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠన రోజున మనం మన ఇంట్లో శ్రీరాముని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రానివారు ఏం చేయాలి, జనవరి ఇరవై రెండవ తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ చాలా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ అక్షింతలు అందుకున్న వెంటనే ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకొని మీ పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. తరువాత మీ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పూజ చేయాలి. ఇలా ప్రతిరోజు ఆ అక్షింతలను రాములు వారి ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తరువాత నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ జయ జయ రామ అనే జపం చేయాలి. అప్పుడు ఈ అక్షింతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం మీ పూజ గది ముందు కూర్చొని శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడే ఆ అక్షింతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. అయితే జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ పదకొండు గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి జనవరి ఇరవై రెండున ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిల్ల పాదిరి మీ ఇంటి దగ్గరలో ఉన్న రాములవారి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఆ రోజున రాముల వారికి చేసే పూజ పదకొండు గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ పదకొండు గంటల నుండి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఆ శుభ సమయంలో మాత్రమే మన ఇంటిలో పూజ ప్రారంభిస్తే మంచిది. ముందుగా రాముల వారి ఫోటోని నీటితో శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత రాముల వారి ఫోటోని చామంతి పూలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ అలంకరించాలి. రాముల వారికి చామంతి పూలన్నా గులాబీ పూలన్నా చాలా ఇష్టం.
మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే వాటితో రాముల వారి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. లేదా మీ ఇంట్లో ఉన్న ఏవైనా నగలతో కానీ రాముల వారిని అలంకరించండి. ఇలా రాముల వారిని చిత్రపటాన్ని అలంకరించిన తరువాత ఇక పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ జయరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను కూడా శ్రీరాముల వారి చిత్రపటం ముందు ఉంచి పూజ చేయండి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే మంచిది. పూజ పూర్తయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని నమస్కరించి ఒక ఐదు ప్రదక్షిణలు చేయండి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై జల్లుకోవాలి. పెద్దవాళ్ళు చల్లుకొని ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి, తర్వాత వాళ్ళ పిల్లలకి చల్లితే చాలా మంచిదండి. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా ఐదు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలంటే, ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసి మాతకు నమస్కరించి తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి మూడు ప్రదక్షిణలు చేయండి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించిన తరువాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇప్పుడు పూజ గదిలో రాముల వారి ఫోటో ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం ఐదు దీపాలను వెలిగించాలి. ఈ దీపాలనే రామజ్యోతులు అని అంటారు. తులసి మొక్క లేనివారు మీ పూజ గదిలోనే మూడు దీపాలను వెలిగించుకోవచ్చు. ఇదంతా చేయలేము అనుకునేవారు ఒకేసారి ఐదు దీపాలను మీ పూజా గదిలో ఉన్న రాముల వారి ఫోటో ముందు వెలిగించవచ్చు. దీపారాధనకు వాడే ఈ ఐదు ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి ప్రమిదలను వాడొచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే ఐదు రామజ్యోతులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ ఐదు దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. సాయంత్రం ఇలా ఐదు దీపాలను వెలిగించిన తర్వాత పూజ చేసి మరలా అక్షింతలను మీ తలపై జల్లుకోండి. ఇప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలు అత్యంత దైవశక్తి వస్తుంది. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకొని శుభదినాలు అప్పుడు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ అక్షింతలు ప్రతి నిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరుచుకోండి. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తున్నప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాములు వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవరూ బాధపడాల్సిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తే ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ రోజు ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. కాబట్టి ప్రతి నిత్యం రామనామం జపించి పుణ్య ఫలితాన్ని పొందొచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.